మార్కెట్లో రోజు రోజుకి నిత్యావసరాల ధరలు పెరుగుడే తప్ప తగ్గుడు అనేదే లేదు. కానీ ఒకే ఒక వస్తువు ధర మాత్రం ఆరు నెలల నుంచి తగ్గుకుంటూ వస్తుంది. అదే సన్నబియ్యం ధరలు. గడిచిన ఆరు నెలల నుంచి తెలంగాణలో సన్నబియ్యం ధరలు తగ్గుతున్నాయి. గతంలో మేల్ రకం సన్నబియ్యం అంటే హెచ్ఎంటీ అట్లాంటివి చాలా మంచి పాలిషు, చాలా నునుపుగా ఉంటాయి. ఈ బియ్యం రేటు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల పైనే ఉండేది. ఇప్పుడు అవే సన్న బియ్యం ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల మధ్యలో వచ్చేస్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చెప్పే ఆర్ఎన్ఆర్ ఇట్లాంటి సన్న బియ్యాలు ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలో దొరికాయి. ఇప్పుడు ఈ రెండో క్వాలిటీ, మూడో క్వాలిటీ బియ్యం కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో దొరుకుతున్నాయి. అంటే సగటున క్వింటాకి వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు ధరలు తగ్గినాయి. అంతేకాదు, గత ఆరు నెలల నుంచి తెలంగాణలో రేషన్ బియ్యం దందాకు కూడా ఎయిటీ పర్సెంట్ పైన చెక్ పడింది. ఏంది దీని వెనుకున్న రహస్యం? ఎందుకు ఇంత తొందరగా ఇంత పెద్ద మార్పు వచ్చింది? ఈ విషయాలన్నీ వీడియోలో డిస్కస్ చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. The fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మేము మరిన్ని ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో తొంభై తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల ముప్పై రెండు రేషన్ కార్డులు ఉన్నాయి. మూడు కోట్ల ఇరవై లక్షల యాభై ఏడు వేల ఏడు వందల పది మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే ఒక్కో కార్డు మీద యావరేజ్గా ముగ్గురు నుంచి నలుగురు వరకు లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరికీ ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ రెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని తెలంగాణ గవర్నమెంట్ రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తుంది, కేజీకి రెండు రూపాయల చొప్పున. ఇదేమి ఇప్పుడు వచ్చిన వ్యవస్థ కాదు, గతం నుంచి కూడా కేజీకి రెండు రూపాయల చొప్పున బియ్యం పంపిణీ చేసాం. కానీ గతంలో దొడ్డు బియ్యం పంపిణీ చేసేవాళ్ళు. ఒక ఆరు నెలల నుంచి సన్న బియ్యం పంపిణీ మొదలైంది. ఈ సన్న బియ్యం పంపిణీయే ఇప్పుడు మార్కెట్లో సన్న బియ్యం రేట్లు తగ్గడానికి కారణమైంది. గత పది పన్నెండేళ్ల నుంచి గత గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ తీసుకుంటున్న చర్యల వల్ల ఈరోజు సన్న బియ్యం పంపిణీ అనేది సాకారమైంది తెలంగాణలో. తెలంగాణ రాకముందుకు అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు ఉమ్మడి ఏపీ లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం దిగుబడి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే. అదే రెండు వేల ఇరవై ఐదు యాసింగ్కి వచ్చేసరికి ఒక కోటి డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులకి దిగుబడి పెరిగింది వరి ధాన్యం దిగుబడి. అంటే ఆల్మోస్ట్ ఒక కోటి ముప్పై ఐదు లక్షల టన్నుల వరి ధాన్యం దిగుబడి పన్నెండేళ్లలో పెరిగింది. దీంతోపాటు సన్న రకాల వరి ధాన్యం సాగు కూడా రైతులు పెంచుకుంటా వస్తున్నారు. గత పది పన్నెండేళ్ల నుంచి తెలంగాణలో సమకూరిన సాగునీటి వనరులు ఇట్లా రకరకాల కారణాల వల్ల వరి ధాన్యం దిగుబడి పెరిగింది. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు ముందుకు ఎకరానికి రెండు వేల కిలోలకు మించి వరి దిగుబడి ఉండకపోయేది. కానీ ఇప్పుడు ఎకరానికి నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల కిలోల వరకు వరి దిగుబడి వస్తుంది. సో ఒకవైపు పెరిగిన నీటి వనరుల వల్ల సాగు విస్తీర్ణం పెరిగింది, ఇంకోవైపు ఎకరానికి వచ్చే పంట దిగుబడి శాతం కూడా పెరిగింది. అంటే మేలు రకం వంగడాలు వస్తున్నాయి. దీంతోపాటు గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ సన్న రకం ధాన్యం సాగు చేసేలా రైతుల్ని ప్రోత్సహిస్తున్నాయి. గత ప్రభుత్వం కూడా చాలా సందర్భాల్లో చెప్పింది, రైతులు దొడ్డు రకం వరి పండించడం తక్కువ చేసి సన్న రకాలు పండించడం పెంచాలి అని చెప్పి చాలా సందర్భాల్లో అప్పుడు ముఖ్యమంత్రి kcr కూడా చెప్పారు. అంతేకాదు, దాని ప్రభావంతో అప్పట్లో గవర్నమెంట్ హాస్టళ్లలో అట్లాగే అంగన్వాడీ కేంద్రాలకి సన్నబియ్యం పంపిణీ స్టార్ట్ చేసిర్రు. తర్వాత గవర్నమెంట్ మారినాక కూడా ఈ విధానాన్ని కంటిన్యూ చేస్తూ వస్తుంది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా సన్న రకం ధాన్యాల్ని ప్రోత్సహిస్తుంది. బోనస్ ఇస్తామని కూడా చెప్పింది. సరే, ఇస్తుర్రా లేదా అన్న విషయం పక్కన పెడితే అదొక రకమైన ప్రోత్సాహమే. సో వరిలో సన్న రకం ధాన్యం సాగు అనేది రోజు రోజుకి పెరుగుతుంది. ఈ అన్నిటి కారణాల వల్ల మనకి సన్న బియ్యం లభ్యత పెరిగింది. సో ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వం గవర్నమెంట్ హాస్టళ్ళు, అంగన్వాడీల్లో మాత్రమే అమలు చేసిన సన్నబియ్యం పంపిణీ ఇప్పుడు రేషన్ దుకాణాల్లో కూడా ఇప్పుడున్న ప్రభుత్వం విస్తరించింది. సో దీనివల్లనే బయట మార్కెట్లో సన్నబియ్యం రేట్లు అనేవి తగ్గుతున్నాయి. ఎందుకంటే గతంలో రేషన్ దుకాణాల్లో దొడ్డు బియ్యం వస్తే ఎవరు తినకపోయేటోళ్ళు, అందులో తొంభై శాతం దొడ్డు బియ్యము అమ్ముకునేటోళ్ళు. కేజీ రెండు రూపాయలకు కొని తొమ్మిది రూపాయలు పది రూపాయల చొప్పున బయట దళార్లకు అమ్ముకునేటోళ్ళు. ఆ దళార్లు మళ్ళీ వాటిని తీసుకుపోయి ఎఫ్సిఐకి అమ్మేసి అయ్యే అయ్యే సర్క్యులేట్ అవుతుండేవి. ఒక పది శాతం రేషన్ బియ్యం మాత్రం ఇళ్ళల్లో అరిసెలు చేసుకుంటానికో, అప్పాలు చేసుకుంటానికో, లేదంటే ఏమైనా టిఫిన్లు చేసుకుంటానికో ఉంచేవాళ్ళు. కొద్దిమంది టిఫిన్ సెంటర్లో కూడా దోశలు పోస్తానికి, ఇడ్లీలు చేస్తానికి ఆ బియ్యాన్ని కొనుక్కునేటోళ్ళు. ఇంకా కొద్దిమంది అయితే ఏకంగా బర్రెలకి ఆవులకి దానా కింద ఉడకబెట్టి వేసేటోళ్ళు, బర్రెలు ఆవులు ఉన్నోళ్ళు రేషన్ బియ్యం తీసుకుపోయి. సో ఇట్లా నడిచేది గతంలో. ఇప్పుడు ఈ సన్న బియ్యం పంపిణీ వచ్చిన తర్వాత ఎవ్వరూ బయట నుంచి ఆల్మోస్ట్ ఎనభై శాతం మంది రేషన్ కార్డులు ఉన్న ఎనభై శాతం మంది బయట నుంచి బియ్యం కొనుక్కొచ్చుకోవట్లేరు. ఒక రైతులు మాత్రం వాళ్ళ పొలాల్లో వండిన ఏమన్నా పట్టించుకొని తింటే తింటుర్రేమో కానీ మిగతా వాళ్ళంతా రేషన్ దుకాణాల్లో వచ్చే సన్న బియ్యాన్నే వాడుతున్నారు. సో దీనివల్ల గిరాకీ తగ్గిపోయింది బయట. అంటే ఏదో హైఫై పీపుల్, అంటే దారిద్ర్య రేఖ ఎగువనున్న రేషన్ కార్డు లేని వాళ్ళు మాత్రమే సన్న బియ్యం కొనుక్కునే పరిస్థితి ఉంది ఇప్పుడు. మిగతా వాళ్ళంతా దాదాపు రేషన్ దుకాణాలలో ఇచ్చిన సన్న బియ్యాన్నే వాడుతున్నారు. గతంలో తొంభై శాతం మంది రేషన్ దుకాణాల్లో ఇచ్చిన బియ్యాన్ని అమ్ముకుంటుంటే ఇప్పుడు ఎనభై శాతానికి మందికి పైగా రేషన్ దుకాణాల్లో ఇచ్చిన బియ్యాన్ని తీసుకెళ్లి వండుకొని తింటున్నారు. ఈ విషయంలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా మంచి నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. కానీ అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. కొన్ని రేషన్ దుకాణాలల్లో పురుగు పట్టిన బియ్యం, ముక్కిపోయిన బియ్యం, ఎప్పుడో మూడు నాలుగేళ్ల కిందటి బియ్యం కూడా వస్తున్నాయి అని చెప్పి కంప్లైంట్లు ఉన్నాయి. అంతేకాదు, కొద్దిమంది రేషన్ డీలర్లు సమయపాలన పాటించట్లేదు, అట్లాగే తూకాల్లో కొంత మోసాలు చేస్తున్నారు, ఇట్లాంటి కంప్లైంట్లు చాలా చోట్ల ఉన్నాయి. అండ్ ఇంకా అన్నిటికంటే ముఖ్యమైన కంప్లైంట్ ఏంటంటే, ఇప్పుడు రేషన్ దుకాణాల్లో పంపిణీ చేస్తున్న సన్న బియ్యంలో ఇరవై ఐదు శాతం నూకలు వస్తున్నాయి. అంటే వంద కేజీల బియ్యంలో ఇరవై ఐదు కిలోలు నూకలే ఉంటున్నాయి. దీనివల్ల ఏమవుద్దంటే ఆ బియ్యంతో అన్నం వండినప్పుడు ముద్ద ముద్దగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ నూక శాతాన్ని పది శాతం వరకు తగ్గించగలిగితే, అంటే ఇప్పుడు వందకి ఇరవై ఐదు కిలోలు నూకలు వస్తుంటే వందకి పది కిలోలు నూకలు ఉండేలా చర్యలు తీసుకుంటే మరింత మేలు చేసిన వాళ్ళు అవుతారు ఈ లబ్ధిదారులందరికీ. అంతేకాదు, సన్నబియ్యం పంపిణీలో తెలంగాణ గవర్నమెంట్ ఒక విప్లవాన్ని సృష్టిస్తుంది అనడంలో ఎట్లాంటి సందేహం లేదు.